అకాల వర్షాలతోటి తెలంగాణ రైతాంగం నిండా మునిగింది. చేతికొచ్చిన పంట కళ్ల ముందే ధ్వంసమైంది. అప్పో సొప్పో చేసి రాత్రింబవళ్ళు పడిన కష్టమంతా నీళ్ల పాలైంది. ఒకటి కాదు, రెండు కాదు, వందలు కూడా కాదు, వేల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఇంతకు ఈ అకాల వర్షాలకు కారణమేమిటి? ఈ సంక్షోభం నుంచి రైతన్న బయటపడతాడా?
తెలంగాణ రైతు జీవితం ఇప్పుడు అనిశ్చితి మధ్య కొట్టుమిట్టాడుతోంది. 10 రోజులాగితే పంటంతా చేతికొచ్చేది. కానీ ఈ అకాల వర్షాలు రైతన్న కష్టాన్ని నీళ్ల పాలు చేశాయి. తెలంగాణలో మామిడి పంట ఈ ఏడాది ఆశాజనకంగా కనిపించింది. కానీ అకాల వర్షాలు, ఈదురుగాలులు మామిడి తోటలను చిన్నాభిన్నం చేశాయి. ఈదురుగాలులకు మామిడికాయలు చెట్టు మీదే రాలిపోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు. మామిడి రైతులకు ఈ సీజన్ అంతా నష్టాల సాగే. ఒక్క మామిడి చెట్టు కోసం ఏళ్ల తరబడి కష్టపడిన రైతును 10 నిమిషాల వర్షం ఆ కష్టాన్ని బుగ్గిపాలు చేసింది. ఈ ఏడాది వర్షాలు సమయానికి రాకపోవడంతో దిగుబడి అంతంత మాత్రంగానే ఉంది. అసలే తక్కువ పంట, ఆపై అకాల వర్షాలు రైతుల ఆశలన్నీ ముక్కలు చేశాయి. నిజామాబాద్ జిల్లాలో అకాల వర్షాలు, ఈదురుగాలులకు వరి, మొక్కజొన్న, మిరప పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. బాన్సువాడ, బీర్కూర్, బీచ్కొండ, పిట్లం, సదాశివనగర్, కామారెడ్డి, రామారెడ్డి ప్రాంతాల్లో వరి పంట కొట్టుకుపోయింది. రైతులు ఇప్పటికే కోతకు సిద్ధం చేసిన వరి రాసులు నీటిలో తడిసి ముద్దయ్యాయి. లక్షల రూపాయల విలువైన పంట నష్టం జరిగినట్టు అంచనా వేస్తున్నారు. జిల్లాలో సుమారు 50,000 ఎకరాలకు పైగా వరి పంట దెబ్బతిన్నట్టు స్థానిక నివేదికలు చెబుతున్నాయి. దాదాపు 20,000 మంది రైతులు నష్టపోయారని అంచనా. చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా దెబ్బతిన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వరి, మిరప, మామిడి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మిరప కోతకు సిద్ధంగా ఉండగా వర్షంతో తడిసి నాణ్యత కోల్పోయింది. మామిడి తోటల్లో ఈదురుగాలులకు మామిడికాయలు రాలిపోయాయి. సుమారు 30,000 ఎకరాలకు పైగా వ్యవసాయ భూమి దెబ్బతిన్నట్టు అంచనా. మామిడి రైతుకు ఒక్కొక్కరికి లక్షల్లో నష్టం జరిగినట్టు తెలుస్తోంది. దాదాపు 15,000 మంది రైతులు భారీగా నష్టపోయారు. నాగర్ కర్నూల్లో ఓ మామిడి రైతు చేతికందిన పంట నేలపాలు కావడంతో భరించలేక ఆత్మహత్య చేసుకున్న ఘటన స్థానికంగా అందరినీ కలచివేసింది. యాదాద్రి భువనగిరి జిల్లాలోనూ వరి, కూరగాయలు, మామిడి పంటలు భారీగా దెబ్బతిన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఈదురుగాలులకు మామిడి చెట్లు విరిగిపడ్డాయి. యాదాద్రిలో వరి, కూరగాయల పంటలు నీటిలో కొట్టుకుపోయాయి. సుమారు 25,000 ఎకరాలకు పైగా పంట నాశనమైంది. మామిడి, కూరగాయల రైతులకు ఒక్కొక్కరికి 50,000 నుంచి 2 లక్షల వరకు నష్టపోయినట్టు అంచనా. ఇటు నల్గొండ, కామారెడ్డి జిల్లాల్లోనూ పంటలు దెబ్బతిన్నాయి. అకాల వర్షాల వల్ల వరి తడిసి మొలకలు రాగా మిరప నాణ్యత కోల్పోయింది. ఇక తెలంగాణ వ్యాప్తంగా సుమారు 2 లక్షల ఎకరాలకు పైగా వ్యవసాయ భూమి దెబ్బతిన్నట్టు అంచనా. వరి, మిరప, మామిడి, మొక్కజొన్న, పత్తి వంటి పంటలు ఎక్కువగా నష్టపోయాయి. వందల కోట్ల రూపాయల విలువైన పంట నష్టం జరిగినట్టు ప్రాథమిక అంచనాలు చెబుతున్నాయి. రైతులు సగటున 30,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లినట్టు తెలుస్తోంది. ఈ వారం రోజుల్లో సుమారు 1,00,000 మందికి పైగా రైతులు నష్టపోయారని నివేదికలు చెబుతున్నాయి.
చాలా మంది రైతులు పంట కోసం అప్పు చేశారు. ఇప్పుడు పంట నష్టంతో ఆ అప్పు తీర్చే మార్గం లేక తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. కొందరు రైతులు ఆత్మహత్య చేసుకున్న ఉదంతాలు కూడా వెలుగు చూస్తున్నాయి. ఇక కొనుగోలు కేంద్రాల దగ్గర తడిసిన పంటకు మిల్లర్లు, వ్యాపారులు తక్కువ ధర ఇవ్వడంతో సరైన గిట్టుబాటు ధర లేక తీవ్ర ఆవేదన చెందుతున్నారు రైతన్నలు.